అయితే ఏ అవినీతిని కంట్రోల్ చేయడం కోసము డిమానిటైజేషన్, నోట్ల రద్దును తీసుకొచ్చారో, అదే ఇక్కడ అవినీతి గురించి ఈ సర్వేలో చూస్తే కనుక మనం అవినీతిని తగ్గించిందని 46% మంది చెప్తుంటే, తగ్గించలేదు అని 47% మంది చెప్తున్నారు.
సేవింగ్స్ హ్యాబిట్ పడిపోయింది.
అంటే దానిలో పెద్ద తేడా ఏమీ లేదు.
అది అవినీతిని తగ్గించడానికి నోటుబందీ చేసాం, అదంతా పని అవ్వలేదు కదా, ఫెయిల్ అయిపోయింది కదా, ఫెయిల్ అయిపోయింది. ఆయన కూడా మాట ఎత్తట్లేదు, తర్వాత క్విక్గా ఉద్యోగాలు క్రియేట్ చేసేది వ్యవసాయ సెక్టర్. దాదాపు 40% మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. అది ఏం చేయట్లేదు కదా, అది ఎలా ట్యాకిల్ చేయాలో తెలియట్లేదు కదా, అది ఎక్కడ ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేయాలి, దాని మీద ఎలాగా ఎక్కువ ఇన్కమ్ తేవాలి, అదేం చేయట్లేదు. ఏదో మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తాం అంటే అదేం చాలవు. వ్యవసాయానికి అటెన్షన్ ఇవ్వాలి, ఎక్స్పర్ట్స్ కావాలి. ఇప్పుడు వ్యవసాయాన్ని ఏ ప్రాబ్లం వస్తుంది, ఎందుకు వస్తుంది, అదేం స్టడీ చేయట్లేదు. అంత పాత హ్యాబిట్స్తో పాత పాలసీస్ని రీసైకిల్ చేసి చూపెట్టేస్తున్నారు. అది ఫెయిల్ అవ్వేది, నాకేం డౌట్ లేదు.
యా
అది ట్యాకిల్ చేస్తారా, చేయగలరా, నాకు అనుమానం ఉన్నది. ఎందుకంటే అగ్రికల్చర్తో ఆయన కంఫర్టబుల్గా లేడు, ఇండస్ట్రీతో, కామర్స్తో, డిఫెన్స్తో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ కంఫర్టబుల్గా ఉన్నాడు. దీనికి ఆలోచన కావాలి అగ్రికల్చర్ ట్యాకిల్ చేయడానికి. తర్వాత నా వ్యూ ఎప్పుడు ఏంటంటే, ఏ స్టేట్ క్యాబినెట్ అయినా ఏ సెంట్రల్ క్యాబినెట్ అయినా ఒక 10% హైలీ ఇంటలెక్చువల్ పీపుల్ ఐడియాస్ ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఎస్, నరేంద్ర మోడీ క్యాబినెట్లో ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. జయశంకర్ ఉన్నారు, అలాగే పీయూష్ గోయల్ ఉన్నారు. వాళ్ళు ఐడియాస్ వస్తున్నారు, క్విక్గా ఐడియాస్ సెటిల్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇంకా కావాలి సెంట్రల్ క్యాబినెట్లో. ఒక 6-7 ఇంకో 10 మంది కావాలి. వాళ్ళు తీసుకొచ్చే వాల్యూ వేరు. స్టేట్ గవర్నమెంట్స్లో కూడా ఏ గవర్నమెంట్లో అవి ఉన్నాయో ఆ గవర్నమెంట్స్ బాగా చేస్తాయి. స్టేట్ గవర్నమెంట్స్ ఎక్కువగా పాలిటీషియన్స్కి లేకపోతే వాళ్ళ కులాలకి ఇస్తున్నారు కాబట్టి ఆఖరికి మునిగిపోతారు. ఆటోమేటిక్గా సెల్ఫ్ డిస్ట్రక్షన్ అంటారు, వాళ్ళకి వాళ్ళే మునిగిపోతున్నారు.
యా
ఎక్కువ పనులు చేసి ఎక్కడికి వెళ్ళాలో తెలియక, బోట్లో కూర్చున్నారు, నావ తిప్పటం ఎలా తెలియక మునిగిపోతున్నారు. అందువలన అది తప్పుకోవాలంటే నరేంద్ర మోడీ కొంచెం రీషఫుల్ చేయాలి, స్ట్రెంగ్తెన్ చేయాలి, క్యాబినెట్ని అప్గ్రేడ్ చేయాలి. మరి చేస్తాడా? ఎవరో ఐఏఎస్ ఆఫీసర్లు ఇద్దరో ముగ్గురో తీసుకొచ్చేసి రిటైర్ అవ్వను పెట్టేసి వాళ్ళు ఇంటెలెక్చువల్గా వాళ్ళకి పాలిష్ చేసి వాళ్ళకి మేకప్ ఇచ్చేసి చేసేస్తే పని అవ్వట్లేదు కదా, పని అవ్వట్లేదు కదా. ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు నరసింహారావు టైంలో చాలామంది ఆయన ఇంటలెక్ట్ని తక్కువ అంచనా వేశారు. ఆయనకి ఇంటలెక్ట్ ఉన్నది కాబట్టి పంజాబ్, అస్సాం, కాశ్మీర్లో యాజిటేషన్ని క్రష్ చేశారు రూట్లెస్గా. ఆ ఇంటలెక్ట్ ఉన్నది కాబట్టి. అలాగే మన్మోహన్ సింగ్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. సో కంట్రీకి 5 సంవత్సరాలు తేడా వచ్చిందంటే పెద్ద ఇంటలెక్చువల్ క్యాబినెట్లో ఉన్నారు. మన్మోహన్ సింగ్ ఒకడు, నరసింహారావు ఒకడు. నరసింహారావు గారు ఒక రాష్ట్రాన్ని పరిపాలించలేడు, ఎందుకంటే అలాంటి ఇంటలెక్ట్ చాలదు. ఇక ఢిల్లీలో పనిచేస్తున్నారు. సో నరేంద్ర మోడీ ఆ మార్పులు తీసుకొస్తాడా అంటే ఇవన్నీ ఎలాగ నాకు సెట్టు లేదా సర్కిల్, ఎలాంటి సర్కిల్ తయారైపోయింది 10 సంవత్సరాల్లో. ఒక నాయకుడి చుట్టూరా కోటరీస్ తయారవుతాయి. మరి ఆయన ప్రివెంట్ చేస్తున్నారా? అది చూడాలి. అర్జెంటుగా ఆయన రిఫార్మ్ తేవాలి, జిఎస్టీలో రిఫార్మ్ తేవాలి, తగ్గించాలి, ప్రజలకి పొదుపు హ్యాబిట్ పెరిగేటట్టుగా చేయాలి. అంత ఆలోచన ఉన్నదా? ఊరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టేస్తా దానివల్ల అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిట్ కొంతవరకు పనిచేస్తుంది, ప్రజలు అప్రిషియేట్ చేస్తారు, తర్వాత దానికి సున్నా పెడతారు, అదేం ఉపయోగం లేదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తినలేం కదా. అందువల్ల ఆయన ఎలా రిఫార్మ్ చేసుకుంటాడు ఈ సమయంలో అది మనం చూడాలి.
అండ్ అయితే ఈ రామ్ మందిరం నిర్మాణం అనేది మోడీ చేసినటువంటి అచీవ్మెంట్గా చాలామంది ప్రజలు, అంటే దాదాపుగా 42% మంది దీన్ని ఒక కల్చరల్ ఇష్యూ అచీవ్మెంట్గా చెప్తున్నారు.
టైం పడుతుంది అర్జెంటుగా.
ఈ కల్చరల్ ఇష్యూ బీజేపీ పొలిటికల్ స్ట్రాటజీని ఏమైనా స్ట్రెంథెన్ చేస్తుందంటారా?
స్ట్రెంగ్త్ ఆల్రెడీ ఆ ఓట్ బ్యాంక్ ఆయనతో ఉన్నారు కదా, కొత్త బ్యాంక్ ఓట్ బ్యాంక్ తెచ్చుకోవాలి, కొత్త ఓటర్స్ని జాగ్రత్తగా కాసుకోవాలి. ప్రతి సంవత్సరం కొత్త ఓటర్స్ 3% వస్తున్నారు, వాళ్ళు కాసుకోవాలి. ఒకసారి ఒక సీన్ అయిపోయాక, ఒక స్కీమ్ వచ్చేసాక అది ఫ్యాక్టర్ అయిపోతుంది. అది ఎల్లకాలం అదే పట్టుకొని తిరగరు ప్రజలు. అది ఒకసారి అయిపోతారు, ఓకే బాగా చేసాడు బాగా చేసాడు అంటాం, దాని తర్వాత ఫినిష్, సబ్జెక్ట్ క్లోజ్. అందువల్ల ఆ పాత విక్టరీస్ మీద అది కూడా ఏం చేసేటప్పుడు రామ్ మందిరు, ఆ G20 over publicity ఇచ్చుకున్నాడు ఆయనకు ఆయనే. అది ఇచ్చుకుంటే రిజల్ట్ చెడ్డగా వచ్చింది కదా, 240 సీట్లు వచ్చినాయి కదా, ఓవర్గా చేశాడు. మొహం మొత్తేసినట్టుగా పబ్లిసిటీ ఇచ్చుకుంటే కూడా కుదరదు. అంటే మీరు అడగవచ్చు, మీకు అన్ని జవాబులు తెలుసా అంటే కొంతవరకు తెలుసు అని చెప్తున్నాను. <laughs> సో దేర్ఫోర్ అది ఆయన పెద్దవాళ్ళు కూడా నాయకులు కూడా పెద్ద మిస్టేక్స్ చేస్తారు, అందుకనే డిఫీట్ అయిపోతారు. పెద్ద నాయకులు వాళ్ళకి ఆ టైం వచ్చినప్పుడు డిఫీట్ అయిపోతారు. వాళ్ళు రెక్టిఫై చేసేది, రీచ్ అవుట్ చేసి అది ఎక్కడ తప్పు చేసాం, ఎలా చేయాలి, ఎలా దిద్దుకోవాలి, ఏం చేయాలి ఆలోచన చేసే నాయకుడు ఆయన చాలా స్మార్ట్ మ్యాన్, అది కాదంటలేదు. చాలా విశేషమైన క్వాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు యుఎస్ఏ క్రైసిస్ని ఫేస్ చేస్తున్నాడు, సాధిస్తాడు, ధైర్యంతో ట్రంప్ని డిఫీట్ చేస్తాడు. ఎందుకంటే ఆయన దగ్గర క్వాలిటీస్ ఉన్నాయి.
యా.
కానీ ఎకానమీ అంటే వేరే విషయం. ఎకానమీ అంటే ఊరికిన పెద్ద ఇండస్ట్రీస్కి లేకపోతే కాంట్రాక్టర్ జోబుల్లో డబ్బులు పెడతాం కాదు, అది నుంచి డబ్బులు ఇది అది చేయడం కాదు. ఇది ఆలోచించాలి. వ్యవసాయం గురించి మీకు చెప్పాను, అలాగే మీకు జిఎస్టీ గురించి చెప్పాను, పొదుపు గురించి చెప్పాను.
ఎస్.
అవన్నీ అన్ఎంప్లాయ్మెంట్ గురించి వచ్చేటప్పటికి భారతదేశంలో ఏంటంటే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం కావాలి.
ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం వస్తే అలా కూర్చోవచ్చు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు 40 సంవత్సరాలు. సో అందరికీ ఎక్కడ దొరుకుతాయి అలాగ ఉద్యోగాలు మన అందరికీ? అందువల్ల అది ఇమీడియట్గా మనం ఫెయిల్ అయిపోతాం.
ఎస్.
అన్ఎంప్లాయ్మెంట్కి నేను ఆ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. మీరు మిగతా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ సాల్వ్ అయిపోతాయి.